బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న జులాయిలను అనంతపురం పోలీసులు డ్రోన్లతో పరిగెత్తిస్తున్నారు. 2 రోజులుగా శివారు ప్రాంతాలపై నిఘా పెట్టారు. అనంతపురం శివారు కెనాల్ సమీపంలోని రైల్వే ట్రాక్ వెంట డ్రోన్లు ఎగరవేశారు. డ్రోన్ శబ్దం విన్న మందుబాబులు సీసాలు, గ్లాసులు వదిలేసి పరుగులు తీశారు. గంజాయి, మద్యం మత్తులో అసాంఘిక కార్యకలాపాలకు దిగే ఆకతాయిల ఆట కట్టించడమే లక్ష్యంగా శివారు ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా పర్యవేక్షిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.